అనుమతి నీయరా హరా సన్నుతి చేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా అనుమతి నీయరా హరా. సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో Amrutavarshini రాగం తాలూకా స్వరాలు నాలుగు శృతులు ఎలా సాధన చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఆరోహణ సగమ పనిస, అవరోహణ సనిపమ్మ గస, ఐదు స్వరాలు మాత్రం ఇందులో వస్తున్నాయి. ఇక్కడ ఈ రాగంలో ఎక్కడ అన్య స్వరాలు అనేది ఉపయోగించలేదు. షడ్జమము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, కాకర నిషాదము. అవరోహణ కూడా అవే స్వరాలు వస్తున్నాయి అన్నమాట. స, ఘాటు, మాటు, ప, నీటు. ఆరోహణ అవరోహణ ముందు హార్మోనిపై తెలుసుకొని తర్వాత మనం స్వరాల్లోకి వెళ్దాం. స గ మ ప ని స స ని ప మ గ స. షడ్జమము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, కాకిల నిషాదము, హెచ్చు షడ్జమము. అవరోహణలో హెచ్చు షడ్జమము, కాకిల నిషాదము, పంచమము, ప్రతిమధ్యమము, అంతర్గాంధారము, షడ్జమము. స, ఘాటు, మాటు, ప, నీటు, స. ఇవి ఇందులో వచ్చే స్వరాలు అన్నమాట. ఒకటి స సగ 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 సని స సగ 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 సని సగ సని సగ గమ గ గమ గ గ సగ సని సగ గమ గ గమ గ గ గమ ప పని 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 పమా గమ ప పని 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 పమ. నాలుగు గమ పని సా సగ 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 సని గమ పని సా సగ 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 సని ని సగ మ ప మ గ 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 సని ని సగ మ గ స ని సగ స ని స ని ప ని సగ మ గ స ని సగ స ని స ని ప. ఎనిమిది పని సగం పని సగ మగ సని ప పని సగ మగ సని ప. తొమ్మిది పని సని పసని పమగ పని సని పసని పమగ గమ పని సని పమగ మగ గమ పని సని పమగ మగ గమ పని సగ సని పమగ మగ గమ పని సగ సని పమగ మగ గమ పమ గ ప మగ సని పని సగ గమ గ స గమ పమ గ ప మగ సని పని సగ గమ గ స సగమ ప గమ పని సగమ ప గమ పని గమ పని మ పని స సగ సని మ పని స సగ సని ని స గ మ ప మ గ మ ప ని స గ మ ప మ గ మ ప. ఈ విధంగా ఈ Amrutavarshini రాగాన్ని నాలుగు శృతిలో మీరు బాగా సాధన చేసి ఈ Amrutavarshini రాగంలో ఉండే పాటలు, అలాగే అమృతవర్షిణిలో మీరు ఈ రాగ సాధన చేసినందువలన ఈ పౌరాణిక నాటకాలు ఏవైనా కొత్తగా పద్యాలకి ఈ రాగంలో బాణి సమకూర్చాలన్నా ఈ రాగం మీద మీరు ఎక్కువ సాధన చేసి మంచి పట్టు సాధించాలన్నమాట. ఆ తర్వాత మీరు చేసే సాధన బట్టి ఆ తర్వాత ఏ పద్యాలకు ఈ బాణిని ఉపయోగించాలి, ఈ రాగాన్ని ఉపయోగించాలనే అవగాహన మీకు ఏర్పడుతుంది. ఆ విధంగా మీరు అభివృద్ధిలో రావడానికి అవకాశం ఉంటుంది.